కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల మండల కేంద్రంలో కోవ విజయ్ కుమార్ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందేబ్బ జిల్లా అధ్యక్షులు నేను ఈరోజు పేర్కొన్నది ఏమి ఏమిటంటే ఏదైతే జియో నెంబర్ నలభై తొమ్మిది రద్దు కొరకు ఆదివాసీ సంఘాల ఏదైతే భవిష్యత్తు ప్రణాళిక ప్రకటించిందో, ఏదైతే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నాడు ఉమ్మడి ఆదిలాబాద్ మొత్తం జిల్లా జిల్లా అంతటా జీవో ఫార్టీ నైన్ రద్దు కొరకు మేము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మేము బంద్ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జైనూరు వ్యాపారస్తులు, వాణిజ్య వర్తక వ్యాపారస్తులు అందరూ కూడా ఆ రోజు నాడు ఏదైతే సోమవారం ఇరవై ఒకటి తారీఖు ఉన్నదో ఆ రోజు అందరూ కూడా బంద్కు సహకరించాలని ఏదైతే జీవో నెంబర్ నలభై తొమ్మిది ఉన్నదో దీని వలన ఆదివాసులను ఆ అడవుల నుంచి తరిమేసే కుట్ర ఏదైతే పన్నాగం ఉన్నదో దానిని తరిమి కొట్టాలనే మా సంకల్పంతో మా ఆదివాసీ సంఘాలందరూ ఐక్యమై ఈ భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి ఈ జీవో నెంబర్ నలభై తొమ్మిదిని ఖచ్చితంగా వెంటనే రద్దు చేసే వరకు మా ఆదివాసీ ఉద్యమాన్ని ఆపేది లేదని, కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జైనూరు మండల కేంద్రంలో ఆ ఇరవై ఒకటి ఏదైతే బంద్ నిర్వహిస్తున్నామో ఆ బంద్ను ప్రతి ఒక్కరు కూడా సహకరించి మాకు సహకరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. జీవో నెంబర్ నలభై తొమ్మిదిని వెంటనే, జీవో నెంబర్ నలభై తొమ్మిదిని వెంటనే.